ఏడుకొండల వారికి గోవింద గోవింద తిరుపతి పట్టణ ప్రజలకి అన్నదమ్ములకి ఆడపడుచులకి అక్క చెల్లెలకి మెడల పైన మిద్యల పైన దారి పొడువుతో అఖండ స్వాగతం పలికిన ప్రతి ఒక్కరికి మనందరికీ మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం జనసేన తరపు నుంచి కూటమి తర ప్రభుత్వానికి పార్టీలైన తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ అందరి నుంచి మీకు హృదయపూర్వక నమస్కారాలు ఇక్కడే పెరిగి స్టూడెంట్ రాజకీయాలు చేసి తిరుపతి గల్లీ గల్లీ తెలిసిన ఎస్వి యూనివర్సిటీలో అధ్యక్షుడిగా చేసి స్టూడెంట్ విభాగానికి అధ్యక్షుడిగా చేసి తెలుగుదేశం ప్రధాన కార్యదర్శిగా చేసి అలిపిరిలో బాంబు పేలితే ఎగిసి పదహారు అడుగులు ఎత్తు పడితే కింద పడి దులుపుకొని మరి దశాబ్దాల నుంచి రాజకీయం ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎప్పుడు ముందు నడిపిస్తున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మనందరి తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలుగుదేశం నాయకులకి తెలుగుదేశం తిరుపతి పార్టీ నాయకులందరికీ జిల్లా నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు భారతీయ జనతా పార్టీ నాయకులకి కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు మీకు ఎమ్మెల్యే అభ్యర్థిగా మనందరి కోసం బలంగా వచ్చి చంద్రబాబు గారి మద్దతుతోటి మేమందరి మద్దతుతో మద్దతుతోటి మోదీ గారి మద్దతుతోటి మన తిరుపతి గాజు గ్లాసు గుర్తు మీద జనసేన పార్టీ అభ్యర్థిగా కూటమి అభ్యర్థిగా జనసేన పార్టీ నుంచి పోటీ చేస్తున్న శ్రీ ఆర్ఎని శ్రీనివాసులు గారిని భారీ మెజారిటీ తోటి మీరు గెలిపిస్తున్నారు దానికి కృతజ్ఞతలు చెప్పుకోవడానికి వచ్చాను అలాగే భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా డాక్టర్ వరప్రసాద్ రావు గారు నేను వారిని రాజకీయాల్లోకి రెండు వేల తొమ్మిదిలో నేను ఆహ్వానించాను వారికి కమలం గుర్తు మీద మనస్ఫూర్తిగా మీరందరూ అభిమానంతో పెద్ద ఎత్తు మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుకుంటా ఉన్నాం అలాగే చంద్రగిరి నియోజకవర్గం పులవర్తి నాని గారికి పులవర్తి నాని గారికి చంద్రగిరి నియోజకవర్గం నుంచి తెలుస్తూ ఉంది మీ అఖండ ప్రేమ ఎలా గెలిపించబోతున్నారో వారందరికీ నా హృదయపూర్వక మీరు ఆశీస్సులు అందజేయాలి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటా ఉన్నా కరుణాకర్ రెడ్డి గారు ఉన్నారు ఇక్కడ మీకు వారి అబ్బాయి కావాలా మీకు ఎమ్మెల్యేగా కోడి బొచ్చు కూడా అమ్ముకునే వ్యక్తి నెలకి ఇరవై లక్షలు కోడి బొచ్చు మీద కూడా చేసేవాళ్ళు కోడి బొచ్చు అమ్ముకునే వాళ్ళు మనకు కావాలా లేదంటే బలంగా నిలబడి చంద్రబాబు గారి మద్దతుతోటి జనసేన మద్దతుతోటి ప్రధాన మోదీ గారి మద్దతుతోటి నిలబడే మనకి ఆరు శ్రీనివాసులు గారు మనకి అందరు నాయకులు సంపూర్ణంగా మద్దతు ఉన్నారు నేను మీకు మాటిస్తున్నా చిరంజీవి గారిని ఆ రోజు గెలిపించాను మీరు మెగాస్టార్ చిరంజీవి గారిని తిరుపతి ఎమ్మెల్యేగా చంద్రబాబు గారిని ఒకటే కోరాను ఇది మేము రక్షించుకుంటాం తిరుపతి ఆధ్యాత్మికతను రక్షించుకుంటాం తిరుమల పవిత్రతని రక్షించుకుంటాం కులాలకి మతాలకి భేదం లేకుండా అందరినీ సంరక్షించుకుంటాం ఇది కూటమి తరపు నుంచి మీ సంపూర్ణమైన మద్దతు ఇవ్వాలని కోరుకుంటే చాలా పెద్ద మనసుతోటి చంద్రబాబు గారు అంగీకరించారు వారికి మీ అందరి సమక్షంలో నా చేతులెత్తి వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటా మన ప్రభుత్వం రాగానే మనకి ఇదిలాగా మనకి రుయా హాస్పిటల్లో స్విమ్స్లో కానీ పదకొండు మంది చనిపోయారు మనకి ఆక్సిజన్ లేకుండా కోవిడ్ సమయంలో అలాంటి దుర్భరమైన పరిస్థితులు రాకుండా ఏడుకొండల టీటీడీ నిధులన్నీ సంపూర్ణంగా మన ప్రజలకి ప్రజాక్షేమానికి వైద్య వైద్యానికి అలాగే ఎస్వి యూనివర్సిటీకి నిధులు కొరత లేకుండా చేస్తాం అలాగే మనకి నలభైకి పైగా స్లమ్స్ ఉన్నాయి నలభై పైగా వాడలు ఉన్నాయి ఆ వాడల్లో ఏ మాత్రం అభివృద్ధికి నోచుకోలేదు ఆరని శ్రీనివాసులు గారి గెలుపుతోటి మనం ప్రతి అన్ని డ్రైనేజ్ ఫెసిలిటీస్ కానీ అన్ని మనం బాగు చేసుకునే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది అన్ని పరిశ్రమలు పారిపోయినాయి రేణిగుంట ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్లో రిలయన్స్ ఇండస్ట్రీస్ పారిపోయింది మనకి టాటా గ్రూప్ చెందిన ఓల్టాస్ కంపెనీ పారిపోయింది అమర్ రాజా బ్యాటరీ ఇక్కడ మన తిరుపతికి ప్రతి ఒక్కరికి ఎంతో మందికి ఆశ్రయం ఇచ్చి ఇచ్చిన అమర్ రాజా బ్యాటరీ ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది తిరిగి అమర్ రాజా బ్యాటరీని ఇక్కడికి తీసుకొచ్చి మళ్ళీ తిరిగి ఉపాధి కల్పించే బాధ్యత మనందరం కుటుంబ ప్రభుత్వం మనందరి తరఫున తీసుకుందాం మీరు ఓటేస్తే వైసీపీకి కరుణాకర్ రెడ్డి కానీ వారి అబ్బాయికి కానీ ఓటేస్తే కొడుకు పది శాతం ప్రతి దాంట్లో ఇల్లు కట్టాలంటే పది శాతం తండ్రికి ముప్పై శాతం టెన్ థర్టీ రేషియోలో పంచుకుంటా ఉన్నారు ఎంతకాలం మీరు భయపడుతున్నారు కరీనాకర్ రెడ్డి గారికి మీరు మరి కొడుకు భయపడుతున్నారా మరి కొడుకు భయపడుతున్నారా ఇంతమ్ ఇంత తిరుపతి వైసీపీని మట్టిలో తొక్కేస్తాం కాలరా చేస్తాం ఎంత కాలం భయపడతాం రౌడీ దగ్గర భయపడతామా రౌడీ దగ్గర భయపడతామా తిరుపతి ఏడు కొండలు పైన పెట్టుకుని రౌడీలకి భయపడతామా ఆకు రౌడీలకి భయపడతామా మనం రౌడిజం చంద్రబాబు గారికి ఒకటి చెప్పాను ఉక్కు పాతంతో ఆకు రౌడీల మనకి తాడే పిల్ల కూడా ఇలాంటి నియోజకవర్గాలు దీనికి స్ఫూర్తి తీసుకొని కరుణాకర్ రెడ్డి గారు వారి అబ్బాయి వైసీపీ నాయకులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కానీ పెద్దిరెడ్డి గారు కానీ అందరూ ఎక్కడ పచ్చని చెట్టు కడుపడితే మొత్తం శేషాచలం అడవుల్లో ఎర్ర చందనాన్ని సమూలంగా నరికేశారు టీడీఆర్ బాండ్ల స్కామ్ రెండు వేల కోట్ల రూపాయలు ఎక్కడికి వెళ్ళిపోతుంది డబ్బు ఉపాధి అవకాశాలు రావు విద్యా అవకాశాలు సరిగ్గా ఉండవు ఫీజు రీఎంబర్స్మెంట్ ఉండదు ఇది మార్చుకునే బాధ్యత రావాలి అంటే కూటమి ప్రభుత్వం రావాలి మేము అందరం అండగా నిలబడాలి తిరుపతి ప్రజలకి మనకి ఇన్ని దశాబ్దాలుగా చంద్రబాబు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఎప్పుడు కూడా తిరుపతి ప్రజలకి ప్రతి నెల రెండో మంగళవారం ఎల్లి ఏడుకొండలు వాళ్ళని దర్శించుకునే ఒక అవకాశం ఉండేది ఈరోజు స్థానికంగా ఉండే మన తిరుపతి ప్రజలకే రెండో మంగళవారాన్ని తీసేశారు దాన్ని పునరుద్ధరిస్తాం లడ్డూలు నాణ్యత తగ్గించేశారు సైజ్ తగ్గించారు శ్రీవాణి ట్రస్ట్ అని చెప్పి రేట్లు పెంచారు ఎటు చూసినా అడ్డగోలుగా తోపడి లంచాలు తెల్లారి వ్యవస్థ ఒకటే గుర్తు పెట్టుకోవాలి వైవి సుబ్బారెడ్డి గారు గాని కరుణాకర్ రెడ్డి గాని ఇది తిరుమల రిసార్ట్ కాదు ఆధ్యాత్మిక కేంద్రం ఏడుకొండల వాడు సాక్షాత్తు కలియుగ వెంకటేశ్వరుడు నివసించే ప్రాంతం అది గొప్ప ఆధ్యాత్మిక నేల ఆ నెలలో మీరు రిసార్ట్ లాగా చేశారు తిరిగి ఆధ్యాత్మికతని తిరిగి తీసుకొస్తాం మనకి ఎంత దారుణం అయిపోయి చెప్పా మీకు ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ లో మన పట్ట పుస్తకాల మీద జగన్ ఫోటో మన పిత్రార్జితం మన స్వార్జితం మీద కానీ చివరికి ఏ స్థాయి కలిపి టీటీడీ ఉద్యోగులకి స్వామివారు ఇళ్ళ పట్టాలిస్తే దాని మీద కూడా నవ్వుతూ ఉండే వైఎస్ జగన్ ఫోటో వేస్తా ఉన్నారు స్వామివారు అంబేద్కర్ గారి గౌరవం లేదు పెద్దల గౌరవం లేదు జగన్ మీద జగన్కి మీరు చెప్పండి ఏడు కొండలవాడి ఫోటో వేస్తావా టీటీడీ ఉద్యోగులకి వైఎస్ జగన్ ఫోటో వేస్తావా ఏడు కొండల వాడిని అవమానం చేసినట్టే కదా ఇది ఏడు కొండల వాడిని అవమానం చేసిన వ్యక్తికి వారి పార్టీకి వారి అభ్యర్థులకి ఎలా ఓటేస్తాం కోడి పచ్చు అమ్ముకునే వాళ్ళు వాళ్ళకి ఎందుకు మనం ఓటేయాలి తిరుపతిలోనే స్వామి సత్రాలు ఇంకా నలభై యాభై సత్రాలు బాగుండే సమయంలో కూడా రెండు వందల కోట్ల రూపాయలు ముడుపుల కోసం మొత్తం కూల్చేసి కొత్త కట్టడానికి ప్రయత్నం చేస్తారు చేశారు అదే మనకు ఫీజు రీంబర్స్మెంట్లు కానీ అవకాశాలు ఏమి ఇవ్వాల చిరంజీవి గారు వచ్చినప్పుడు దాదాపు వెయ్యి మనకి పదహారు వందల ఇళ్ళు పైగా శాంక్షన్ చేశారు రెండు వేల తొమ్మిదిలో ఈ రోజుకి ఆ షెడ్లు తిరుమలలో ఉండే ఇళ్ళకి ఆయన పర్మనెంట్గా స్లాబ్ వేయాలని రాగానే ఎమ్మెల్యేగా చేస్తే ఈ రోజుకి అది నూట నలభై తొమ్మిది ఇళ్ళు మటుకే మనకి పైన ఇది వేశారు స్లాబ్ వేశారు రాగానే చిరంజీవి గారు ఏ ఆశ చేశారో ఆశయాన్ని పూర్తి చేసి ఆ ఇళ్ళన్నిటికీ శ్లాబ్ వేయిస్తాం మీ డబ్బులు ముఖ్యంగా తిరుమల హుండీలో అడ్డగోలుగా దోపిడీలు జరిగినాయి అడ్డగోలుగా స్వామివారు తిరుమల పవిత్రతని రా మన గతంలో వీళ్ళ నాయకులు కూడా చెప్పారు ఏడు కొండల వాడికి ఏడు కొండలు దేనికి రెండు కొండలు చాలంటే మొత్తం ఏమైందో తెలుసు మీకు ఎప్పుడు కూడా తిరుమల పవిత్రతని ఎవరు అపవిత్రం చేద్దాం అనుకున్నా ఆయన నిజరూప దర్శనం గురువారం ఉంటుంది కానీ ఇలాంటి పిచ్చి వేషాలు వేస్తే కలియుగ వెంకటేశ్వరుడు మట్టిలో కలిపేస్తాడు అందరినీ గుర్తుపెట్టుకోండి తిరుపతి వాసులందరికీ చెప్తున్నాను ప్రతి ఇంజనీరింగ్ పనుల నుంచి పది నుంచి పదిహేను శాతం కమిషన్ తీసుకుంటా ఉన్నారు బెదిరించి మళ్ళీ వాళ్ళే మన దగ్గర వసూలు చేసి తిరుమలలో కానీ అన్ని వసూలు చేసి మళ్ళీ మన డబ్బులే మీ డబ్బులే మళ్ళీ మీకు ఓట్ల రూపంలో ఇస్తూ ఉన్నారు అలాగే తిరుమల దేశం మొత్తం కశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా మొత్తం అందరూ వెంకటేశ్వరుడి ప్రేమతోటి హుండీలో కానుకలేస్తే ఆ హుండీలో వచ్చిన నిధులన్నింటినీ రకరకాల కాంట్రాక్ట్ల మీద ఎప్పుడు పది పదిహేను శాతం దోపిడీ లేదు దోపిడీ చేసి మళ్ళీ అవి మీకే ఇస్తూ ఉన్నారు తిరుపతి తిరుపతి వాసులందరికీ ఒకటే చెప్తున్నాను కరుణాకర్ రెడ్డి గారు కానీ వారి అబ్బాయి కానీ ఇచ్చే డబ్బులు మీరు తీసుకుంటే అది ఒకటే చెప్తా ఉన్నాను తిరుపతి వాసులందరికీ చెప్తా ఉన్నాను వైసీపీ వాళ్ళు ఇచ్చిన డబ్బులు అవి తిరిగి స్వామివారికి హుండీలో వేసేయండి ఎందుకంటే అది స్వామివారి సొమ్ము అది మంచిది కాదు మనకి చాణుక్యుడు చెప్తాడు భగవంతుడి సొమ్ము మనం తీసుకుంటే తరాలు ఎగిరిపోతాయని అందుకని చెప్తా ఉన్నాను వైసీపీ నాయకులు ఇచ్చిన మీరు సాక్షాత్ వెంకటేశ్వరుడు పాదాల కింద ఉన్నవారు మీరు తిరుమల వెంకటేశ్వరిని సేవించుకునేవారు ఆ డబ్బులు దయచేసి ఇచ్చిన తీసుకొని వెంకటేశ్వర టీటీడీ హుండీలో వేసేయండి దాన్ని అక్రమంగా తీసుకొని మీ ఓట్లను కొనుగోలు చేయడానికి భూమా కరుణాకర్ రెడ్డి గారి వారికి వారి మనుషులందరూ చేస్తూ ఉన్నారు వడ్డీ కాసులు వాడి సొమ్ముని అడ్డంగా దోచుకుంటున్న భూము మనకి భూములు కరుణాకర్ రెడ్డి గారి డబ్బు భవిష్యత్తులో తెలుస్తుంది ఎక్కువ కాలంలో లేదు కూటమి ప్రభుత్వం వస్తుంది ధర్మం గెలుస్తుంది మనకి కూటమి ప్రభుత్వాన్ని సాధిస్తుంది కూటమిదే పీఠం మనం రాగానే దేవస్థానం నుంచి వచ్చే నిధుల్ని ఇక్కడ కాలేజీలకి ఇక్కడ ఆసుపత్రులకి ప్రజా సంక్షేమానికి పెడతాం అన్ని చోట్ల మనం అఖండ విజయం సాధిస్తున్నాం అన్ని సర్వేలు మొత్తం మనదే విజయం కూటమిదే విజయం మనదే ప్రభుత్వం నేను అడుగుతున్నాను ఒకటే మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాం మనకి ఎంపీ అభ్యర్థిగా మూడు పార్టీలు ఉన్నాయి ఇక్కడ మనకి ఎంపీ అభ్యర్థిగా వరప్రసాద్ గారు మనకి కమలం గుర్తు మీద జనతా పార్టీ మనకి భారతీయ జనతా పార్టీ మీద పోటీ చేస్తున్నారు చంద్రగిరి నుంచి తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద పులవర్తి నాని గారు పోటీ చేస్తున్నారు మన గాజు గ్లాస్ గుర్తు మీద ఆర్ఎన్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు వేదిక పైన సిఆర్ రాజన్ గారికి నరసింహ యాదవ్ గారికి డాక్టర్ హరిప్రసాద్ గారికి చంద్రప్ప గారికి సుగుణమ్మ గారికి కిరణ్ గారికి అజయ్ కుమార్ గారికి మోహన్ గారికి చిట్టుబాబు భీమన గారికి ఏం రత్నం గారికి ఏ కృష్ణ గారికి లక్ష్మీపతి గారికి వినోద్ కోట గారికి భారతీయ జనతా పార్టీ నాయకులు భానుప్రకాష్ రెడ్డి గారికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు తక్కువ సమయం ఉంది కాబట్టి మీ అందరినీ ఉద్దేశించి అని చంద్రబాబు గారు చెప్తారు వారి వారి మాటలు విందాం వారి సందేశం విందాం